ఫ్రెండ్స్, ఇది శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికేమో వంగపూ కలర్ వచ్చింది. ఇదంతా గోల్డ్ టిష్యూ వచ్చింది. పెసర రంగు వచ్చి దాని మీద గోల్డ్ టిష్యూ వచ్చింది. వీళ్ళు మన ఇన్స్టాగ్రామ్ పేజీలో చూసి ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు ఆల్రెడీ మన పాత కస్టమర్స్, ఎప్పుడో మేము పాత ఇంటి దగ్గర ఉన్నప్పుడు వచ్చి ఇచ్చేవాళ్ళు. ఇంకా మధ్యలో టచింగ్ తగ్గింది, నాకు నెంబర్లు పోయినాయి ఫోన్ మార్చేటప్పటికి. మళ్ళీ మొన్న మన యూట్యూబ్ చూసి దాని మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేసి మళ్ళీ అడ్రస్ కనుక్కొని, అంటే హౌస్ చేంజ్ అయ్యాం కదా, అడ్రస్ కనుక్కొని వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో డిజైన్, చాలా బాగుంది. ఎంత గ్రాండ్గా ఉంటుందో ఇది. మొన్న ఆల్రెడీ మనము ఆరెంజ్ కలరు శారీకి వేసాము, బాగుంది. అది చూసి వీళ్ళు ఇచ్చారు. మళ్ళీ మధ్యలో 3 డేస్ బ్యాక్ బ్లూ కలర్ శారీకి కూడా వేసాము. చిన్నవర్ పార్క్ దగ్గర నుంచి వచ్చారు, అది కూడా చూసి ఇచ్చారు. ఇది చూడండి, ఇంకా షోల్డర్ దగ్గర అసలు మీకు గ్యాప్ అనేదే కనిపించదు, మొత్తం ఫుల్ అయిపోయింది. అసలు డిజైన్ కూడా 3 ఏళ్ల వెడల్పు వస్తుంది. చూడండి, ఇదిగోండి 3 ఫింగర్స్ అంత వెడల్పు వస్తుంది. అసలు మొత్తం నిండిపోయింది మీకు షోల్డరు. ఇదంతా వర్క్ వచ్చేసిద్ది, కింద దాకా వచ్చింది. ఇదిగోండి వాళ్ళ బ్లౌజు లెంత్ ఇక్కడ వరకు అనమాట. చూడండి, ఇక్కడ వరకు వర్క్ వచ్చేసింది, మొత్తం నిండిపోయిద్ది. కుట్టించుకుంటే చక్కగా ఆల్ ఓవర్ వర్క్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా వర్క్ డీటెయిలింగ్లోకి వెళ్దాము. చూడండి, కట్ వర్క్ వచ్చింది, ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్లో లోపల శారీ కలర్ రానిచ్చాను, అవుటర్ అంతా గోల్డ్ వచ్చింది. చాలా బాగుంది కదా. చూడండి చక్కగా మ్యాచింగ్ అయిందో, బాగుంది కదా. వర్క్ కూడా నీట్గా వచ్చిందండి. ఇది మనం శారీలో ఉంటే 3 కలర్స్ పెట్టుకోవచ్చు, లేదు 2 కలర్స్ ఏని. ఇంకా వీళ్ళ శారీలో 2 కలర్సే ఉన్నాయి కాబట్టి నేను 2 కలర్స్తో రానిచ్చాను. ఈ ఇక్కడ వరకు వస్తుంది, నడుము వరకు వస్తుంది, మొత్తం వర్క్ వచ్చేసిద్ది. ఇంకా బుట్టీస్ వచ్చేటప్పటికి లోపలేమో గ్రీన్ రానిచ్చాను, అవుట్ లైన్ అంతా నేను గోల్డ్ రానిచ్చాను. ఇది కూడా ఎక్కువ బాగా గోల్డ్ రానిచ్చానండి. జస్ట్ పూలకి అక్కడక్కడ చిన్న రౌండ్కి చిన్న ఆకుకి రానిచ్చాను. ఇంకా మొత్తం గోల్డే రానిచ్చాను. అవుట్లైన్ కూడా గోల్డే రానిచ్చేసాను. అండ్ నెక్ బార్డర్ కూడా గోల్డ్ రానిచ్చాను. ఇలా స్కాలప్ తీసుకొని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. బాగా సెట్ అయింది కదా. వీళ్ళు హ్యాండ్ కూడా అండి, బ్లౌజ్లో క్లాత్ బార్డర్ తీసి హ్యాండ్కి వేసి దానిపైన వర్క్ వేయమన్నారు. ఇంకెందుకు ఆలస్యం, హ్యాండ్ కూడా చూపిస్తాను. అలాగే చూడండి, స్కిప్ చేయొద్దు, యాడ్స్ వచ్చినా స్కిప్ చేయొద్దు. ఫ్రెండ్స్, హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. ఎంత బాగుందంటే హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇలాంటి బార్డరే సేమ్ ఇచ్చారు బ్లౌజ్కి. వాళ్ళు ఈ బార్డర్ తీసి వేయమన్నారు. చాలా బాగుంది అసలు. చూడండి, ఎప్పుడు మనము ఎవరు చేసినా కూడా ఇక్కడ ప్లెయిన్ వస్తుంది కదా, అంటే వాళ్ళ బ్లౌజ్కి ప్లెయిన్ ఇచ్చారు కాబట్టి ప్లెయిన్ వేసేదాన్ని. ఇప్పుడు వీళ్ళ బ్లౌజ్కి బార్డర్ వచ్చేటప్పటికి డిజైన్ ఇచ్చారు. ఇంక ఈ డిజైన్ వేయమన్నారు. చాలా నీట్గా వచ్చింది చూడండి ఎంత బాగుందో.
ఈ మధ్యలో ఇంకా బుటీస్ కనపడవని నేను వేయలేదు, మరీ క్లమ్జీగా ఉంటుంది. ఈ క్లాత్ని డామినేట్ చేసింది. ఈ డిజైన్ అంతా చాలా బాగుంది, నేను అలానే ఉంచాను. ఇదిగోండి కింద చక్కగా స్కాలప్ వచ్చింది, ఇక్కడ స్కాలప్ వచ్చింది, పైన అంతా డిజైన్ వచ్చింది. ఇలాది హ్యాండ్ 9 ఇంచెస్ అనమాట. ఇంకా ఇది 4 ఇంచెస్, ఇది ఒక 5 ఇంచెస్, మొత్తం 9 ఇంచెస్ అయిపోయింది. ఇలా చూసిన దాని మీద మనం కుట్టించుకుంటే ఇంకొంచెం లుక్ వస్తుంది. ఎందుకంటే శారీ కట్టుకున్నప్పుడు ఈ బార్డర్ అంతా పై స్టెప్కి వస్తుంది, వెంటనే పక్కనే మనకి బ్లౌజ్కి కూడా ఈ బార్డర్ వస్తుంది కాబట్టి బాగా సెట్ అయింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ గ్రీన్ పువ్వు ఇచ్చారు, కానీ బ్లౌజ్ బార్డర్లో అసలు ఎక్కడ గ్రీన్ పువ్వు ఇవ్వలేదు. ఇంకా ఈ ఉన్న క్లాత్ ఇదే కాబట్టి నేను ఇంకా సేమ్ ఇదే వేసేసాను. ఇది వేయమన్నారు కస్టమరు. ప్లెయిన్ కూడా ఇచ్చారు, ఇదిగోండి ప్లెయిన్ కూడా ఇచ్చారు. ప్లెయిన్ వద్దండి, ఈ డిజైన్ వేయండి అన్నారు. సర్లే డిఫరెంట్గా బాగుంటుంది కదా అని వేసాను. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా మనం కుందన సబ్బు అంటించాలి, అంటిస్తే ఇంకొంచెం లుక్ బాగా పెరిగిద్ది. చూడండి ఎంత కరెక్ట్ మ్యాచింగ్ అయిందో, చక్కగా ఉంది మ్యాచింగ్. బ్లౌజ్ కూడా చక్కగా మ్యాచ్ అయింది. బ్లౌజ్ నేనే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ కూడా చాలా చక్కగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక శారీ ఇంకో డిజైన్ చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, శారీ అంతా ఎల్లో కలర్ వచ్చింది. అండ్ హాఫ్ అండ్ హాఫ్, హాఫ్ ఏమో ఆరెంజ్ కలరు, హాఫ్ ఏమో ఎల్లో వచ్చింది. ఎల్లో మీద gold colour and pink colour and light Lux green colour ఉన్నాయి. ఇప్పుడు మనము వాళ్ళు ఎల్లో కలర్ బ్లౌజ్ తెచ్చుకున్నారు కాబట్టి మనము ఆరెంజ్, ఈ పింక్, ఈ లెక్స్ గ్రీన్ గోల్డ్ కాంబినేషన్తో వేయాలి. వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు ఫ్రెండ్స్, గూగుల్లో పిక్ సెలెక్ట్ చేసుకున్నారు, నాకు పెట్టారు. ఓకే ఉందండి అన్నాను. ఓకే ఇంకా అది వేయమన్నారు శ్రీమంతానికంట. అండ్ బజార్లో ఉండి ఫోన్ చేశారు, ఇంకా క్లాత్ కూడా వచ్చేటప్పుడు తెచ్చేసుకోమన్నాను. ఇదిగోండి చూడండి కొత్త డిజైను, ఇదే ఫస్ట్ టైం వేయడము. చూడండి ఎంత బాగుందో. మీకు కొంచెం ఫోన్లో ఈ జరీ దగ్గర కొంచెం ఇదిగా కనపడిద్ది కానీ విడిగా చాలా బాగుంది. అంటే ఫోన్లో షేడ్స్ కట్టుంది. ఇదిగోండి ఆరెంజ్ మొగ్గ చూసారా ఎంత బాగుందో. ఎక్కువ ఆరెంజ్ రానిచ్చాను, ఎందుకంటే ఆరెంజ్ కనపడిద్దని. ఇది అవుట్లైను, చిన్ని మొగ్గ, మళ్ళీ ఆకులు, మళ్ళీ మొగ్గ, మళ్ళీ పెద్ద మొగ్గ, చిన్న మొగ్గ, చిన్న మొగ్గ అలా వచ్చింది. చాలా బాగుంది. ఈ లైన్ అంతా కూడా నేను ఆరెంజ్ రానిచ్చాను. ఇంకా అవుట్లైన్ మొత్తం నేను గోల్డ్ రానిచ్చేసాను. మరి కలర్స్ రానిస్తే మరీ ఓవర్గా ఉంటుందని చెప్పి. ఇదిగోండి పిట్ట చూసారా ఎంత బాగుందో. మీకు ఈ గోల్డ్ దగ్గర కొంచెం నాకు వీడియో తీస్తున్నా కూడా బ్లాకిష్గా కనబడుతుంది, కానీ బ్లాకిష్ కాదండి, మంచి గోల్డేను, మీకు అట్లా కనబడుతుంది. ఇదిగోండి పువ్వు కానీ ఈ పిట్ట అవుట్లైను ఇదంతా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ మాత్రం బాగా సెట్ అయింది ఎల్లో కలర్ మీద. చూడండి ఎంత బాగుందో.
ఇది ఏ కలర్ కాంబినేషన్కైనా సెట్ అయింది. ప్లస్ మీ శారీలో ఎక్కువ కలర్స్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వీళ్ళ దాంట్లో మనం 4 కలర్స్ యూజ్ చేసాము, ఆరెంజ్, గోల్డ్, బ్లూ, పింక్. ఇట్లాగా కలర్స్ కలర్ఫుల్గా అయితే బాగుంటుంది. కలర్స్ ఎక్కువ ఉన్న శారీకి ఇంకా బాగా సెట్ అయ్యిద్ది. ఇదిగోండి, ఇంకా ఒక లైన్ అంతా ఆరెంజ్, ఒక లైన్ పింక్, ఒక లైన్ బ్లూ, ఒక లైన్ ఆరెంజ్ అలా ఇచ్చాను. ఇదిగోండి సెకండ్ హ్యాండ్ కూడా. నెక్ కూడా మోడల్గా ఉంటుంది ఫ్రెండ్స్, నెక్ వెరైటీగా ఉంటుంది, మధ్యలో హోల్ వస్తుంది, డిజైన్ కూడా వెరైటీగా ఉంటుంది. స్కిప్ చేయకుండా, యాడ్ వచ్చినా కూడా యాడ్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను నెక్ ఫ్రంట్ చూపిస్తాను ఫ్రెండ్స్. అయిపోయింది, బ్యాక్ అయిపోయింది. చాలా వెరైటీగా ఉంది కలర్ మాత్రం. నెక్ కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి ఎంత బాగుందో అసలు. ఈ షేప్ కానీ, ఈ షేపు ఇక్కడ వచ్చేటప్పటికి కట్ చేస్తారు టైలర్స్, ఇక్కడ హోల్ వస్తుంది. ఇదంతా కింద వెరైటీగా ఉంది ఫ్రెండ్స్. ఒక పువ్వు పింకు, ఒక పువ్వు బ్లూ, ఇంకా మొత్తం అవుట్లైన్ అంతా గోల్డ్. మీకు ఇంకోటి చెప్తాను ఏంటంటే, ఈ అవుట్లైన్ గోల్డ్ కదా, ఈ బ్లూ బదులు గోల్డ్ కుట్టిద్ది ఫ్రెండ్స్. కాకపోతే బ్యాక్గ్రౌండ్ లైట్ కలర్ కదా, ఇది గోల్డ్ ఎక్కువ కనపడదని చెప్పేసి నేను మళ్ళీ ఈ అవుట్లైన్ కుట్టి మళ్ళీ ఈ ప్లేస్లో నేను దగ్గరుండి మళ్ళీ మార్చుకున్నాను. బ్లూ ప్లేస్ అంతా గోల్డ్ మరీ తేలిపోయినట్టుంది, పింక్ మీద కూడా గోల్డ్ చుక్క వస్తే అస్సలు కనిపించట్లేదు. ఇంక నేను ఇది ఇక్కడ వరకు కుట్టాను గోల్డ్, లోపల గోల్డ్ ఉంటుంది. ఇంక మళ్ళీ బ్యాక్కి రానిచ్చి మళ్ళీ కలర్ మార్చాను. ఇప్పుడు చక్కగా బ్లూ కనబడుతుంది చూడండి, బ్లూ పువ్వు కనబడుతుంది, మళ్ళీ పింక్ మధ్యలో బ్లూ చుక్క కూడా క్లారిటీగా కనబడుతుంది. ఇందాక అస్సలు కనిపించలేదు, ఇప్పుడు బాగుంది, కొంచెం సాటిస్ఫాక్షన్గా అనిపించింది. చూడండి ఎంత నీట్గా వచ్చింది. విడిగా ఇంకా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. మీకు బ్యాక్గ్రౌండ్ లైట్ కలర్ కాబట్టి వీడియోలో అంత కరెక్ట్గా మీకు కలర్ అనేది కనిపించట్లేదు, కొంచెం షేడ్గా కనబడుతుంది. చాలా క్లాసీగా ఉంది. ఇదే డార్క్ కలర్ బ్లౌజ్ మీద చక్కగా మనం గోల్డ్ మీ శారీ కలర్ వేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైనా ఈ నెక్ చేయించుకునే నా దగ్గర చేయించుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. ఇంక ఈ కింద ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా బుట్టీస్ రానిచ్చా. ఒక లైన్ అంతా ఆరెంజ్, ఒక లైన్ బ్లూ, ఒక లైన్ పింక్ అలా రానిచ్చాను. చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది. ఇది వేరే ఊరు కొరియర్ చేసేయాలంట వాళ్ళు, ఇంకా శ్రీమంతంకి రెడీ చేస్తున్నారు. బాగుంది కదా. ఈ అవుట్లైన్ అంతా గోల్డ్ ఇచ్చాను. ఇంకా ఈ పువ్వుకు కూడా అవుట్లైన్ గోల్డ్ ఇచ్చాను. ఇంకా పింకు, ఇందాక మనం హ్యాండ్లో చూసినట్టు pink, blue and orange and gold కాంబినేషన్తో చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది. విడిగా అయితే అసలు ఇంకా ఎక్సలెంట్గా ఉంది. ఇంకా యాజ్ యూజువల్గా ఎప్పుడు చెప్పేటట్టే వీటికి ఇంకా మధ్యలో కుందన్స్ పెడితే ఇంకా రిచ్గా ఉంటుంది. ఇది అఫీషియల్గా ఉంది ఫ్రెండ్స్, క్లాసీగా ఉంది డిజైన్ మాత్రం. ఈ కలర్ మీద మీరు డార్క్ కలర్ బ్లౌజ్ తెచ్చుకున్నారు అనుకోండి, చాలా నిండుగా వస్తుంది ఆ కలర్ మీద అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు.